మాతృదేవోభవ. అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, ఎడంద దాచి అంకితమిమ్మ అమ్మ కవి, అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, ఎడంద దాచి అంకితమిమ్మ అమ్మ కవి. శాశ్వతం మెది శాశ్వతం మెది అమ్మయు కావ్యం ముదక్క అవనీ స్థలిలో శాశ్వతం మెది. లోకంలో ఏది శాశ్వతం అంటే ఆ మాటలోనే ఉంది తేడా. లోకమే శాశ్వతం కాదు, అంచేత లోకంలో ఏది శాశ్వతం కాదు. అంచేత లోకంలో ఏది శాశ్వతం అనే మాటే తప్పు. లోకమే శాశ్వతం కానప్పుడు లోకంలో ఏదైనా ఎలా శాశ్వతం అవుతుంది? లోకం అనే మాట విచిత్రంగా ఏర్పడింది. సంస్కృతం తెలిసిన వారికి చాలా ఆనందంగా ఉంటుంది. లుక్ అనే ధాతువు నుంచి ఏర్పడింది. లుక్ అంటేనే లోపం అని అర్థం. సంస్కృత వ్యాకరణంలో అలుక్ సంధి అంటారు, అలుక్ సమాసం అంటారు. అంటే విగ్రహం లోపించని సమాసం, విభక్తి లోపించని సమాసం. అంచేత లుక్ అంటే లోపం. ఆ ధాతువు నుంచి ఏర్పడినటువంటి లోకం అంతా కూడా లోపాలతోనే ఉంటుంది లెక్క. అంచేత లోకేశ్వరుడు ఎందుకుంటాడు యాదాద్రీశుడు అంటే లోకంలో ఉండే లోపాలన్నీ సరిచేయడానికి, అంతకంటే లేదు. కృతయుగంలో ఒకలా, త్రేతాయుగంలో ఒకలా, ద్వాపర యుగంలో ఒకలా, ఈ యుగంలో మనమంతా మహానుభావులం పుట్టిన కలియుగంలో ఒకలా, ఎలా అవతరించాలో అలా అవతరించి లోపాలన్నీ ఆయన సరిచేస్తాడు. అంచేత లోకంలో శాశ్వతం అనే మాటే తప్పు, లోకమే శాశ్వతం కాదు. ఎందుకు శాశ్వతం కాదు అంటే లోకం ఎప్పుడూ కనపడుతోంది కదా, మనం లేకపోయినా లోకం ఉంది కదా, శాశ్వతం కాదంటే అలాగా అనిపిస్తుంది, నిజమే. కానీ లోకం ఎప్పుడూ మారిపోతోంది, గమనించండి. ఇంతకుముందు ఈ సభ ప్రవచనం మొదలు కాకముందు ఇంతమంది జనం ఇక్కడ లేరు, ఇప్పుడు వచ్చారు అంటే దృశ్యం మారింది. మళ్ళీ ఇది అయిన తర్వాత ఎంతమంది ఉండరు, అప్పుడు దృశ్యం మారుతుంది. ప్రవచనం బాగా లేకపోతే మధ్యలోనే దృశ్యం మారుతుంది. దానికేమీ లేదు, ఒకలా ఉంటుందని లేదు. అయితే ఇదే మార్పు అంటే నిరంతరం మార్పు, ఎప్పుడూ మారిపోకుండా ఉండాలంటే శాశ్వతంగా ఉండాలి. అలా శాశ్వతంగా ఉండేది భగవంతుని యొక్క తేజస్సు ఒక్కటే. ఆ తేజస్సు శాశ్వత రూపంలో ఉండడమే కాకుండా యాదాద్రి వంటి యాదగిరి వంటి గుట్ట వంటి పుణ్యక్షేత్రాల్లో స్వామివారి మూర్తి కూడా అదే తేజస్సుతో శాశ్వతంగా యుగ యుగాలుగా వెలుగొందుతోంది. అంచేత శాశ్వతమైనది ఏంటంటే లోకేశ్వరుడు. కానీ ఈ లోకంలో మనం ఉన్నంత వరకు ఏదో శాశ్వతం అనుకుంటాం కాబట్టి అందులో నాకు తోచిన రెండు ఏమిటంటే శాశ్వతం మిది అమ్మయు కావ్యం ముదక్క అవనీ స్థలిలో.
పద్యాలు నువ్వు ఎవరికి అమ్మకవి, ఎడంద దాచి అంకితమిమ్మ అమ్మకవి. రాసిన పద్యాలన్నీ అమ్మకి అంకితం అయ్యేవయ్యా, ఎక్కడా అమ్మొద్దు. ఎవరు చెప్పినా షష్ఠి పూర్తులకి సన్మానాలకి వెళ్ళి వాళ్ళని పొగుడుతూ పద్యాలు చెబితే కవిత్వం మైలుపడిపోయినట్టు లెక్క. వ్యక్తులను పొగడ్డానికి కాదు, భగవంతుడు మనకు కవిత్వం ఇచ్చింది భగవంతుడిని పొగడ్డానికి. భగవత్ స్వరూపులైనటువంటి వ్యక్తులను మనం ప్రశంసించినా తప్పులేదు, దానికి పరిమితి ఉంటుంది ఖచ్చితంగా. అంచేత లోకేశ్వరుణ్ణి పొగడ్డానికి కవిత్వం కానీ లోకాన్ని పొగడ్డానికి కాదు. బమ్మెరపోతన గారే దానికి ఆదర్శం, ఎర్రాప్రగడ కూడా ఆదర్శమే నృసింహ పురాణం ద్వారా. అందుకని శాశ్వతం అనేది ఏదీ లేదయ్యా. తల్లి ప్రేమ ఒకటి, అలాగే కావ్యం ఒకటి శాశ్వతమయ్యా లోకంలో. అందుకని ఆ తల్లి ప్రేమ, కావ్య ప్రేమ, కావ్యము తప్పితే శాశ్వతమేమీ లేవు కాబట్టి అంకితం ఇయ్యి, ఆ పద్యాలన్నీ అమ్మకి అంకితం ఇయ్యి, కావ్యం ఒకటి మిగులుతుంది అన్నారు. కావ్యం ఎందువల్ల మిగులుతుంది? ప్రధానంగా చెప్పుకోబోయేటువంటి రెండు కావ్యాలు. ఒకటి నృసింహ పురాణం ఎర్రాప్రగడది, ప్రబంధ పరమేశ్వరుడు రచించింది పద్నాలుగో శతాబ్దంలోది. ఆ తర్వాత పదిహేనో శతాబ్దంలో శ్రీనాథుని కాలంలోనే పుట్టినటువంటి బమ్మెరపోతను రచించిన భాగవతాన్ని కూడా మనం ఆధారంగా తీసుకుంటాం. ఈ కావ్యాలు రెండు, ఇంకా ఎన్నో తెలుగు కావ్యాలు ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. పద్నాలుగో శతాబ్దం అంటే గమనించండి, ఇప్పుడు ఇరవై ఒకటో శతాబ్ది, ఏడు వందల సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఆ పద్యాలు ఇప్పటికీ ఇంతమంది ప్రేక్షకులని శ్రోతలని ఆకర్షించగలుగుతున్నాయంటే కావ్యం శాశ్వతం అని వేరే చెప్పక్కర్లేదు, అది ఎక్కువ కాలం ఉంటుంది. పైగా కావ్యానికి ఒక ప్రత్యేకత ఉంది. వేదం ఏదన్నా చెబితే మనం ఎందుకు చేస్తాము అంటే చెయ్యకపోతే పాపమేమో అనుకుని చేస్తాం. వేదం అంటే కొంచెం భయం ఉంటుంది, భక్తి కంటే ఎక్కువ భయం ఉంటుంది. అవి వేదం అండి, వేదం అండి, వేద పండితులండి, ఘనపాఠి గారండి, కాస్త దూరంగా ఉండాలండి, ఆయనకి అలా మీద పడితే ఎలాగండి అంటారు. వేదం అంటే ఒక భయం ఉంటుంది భక్తితో పాటు. అంచేత వేదం ఏదన్నా చెబితే చెయ్యకపోతే పాపమేమో అని చేస్తాం. పురాణాల్లో ఏదన్నా చెబితే చేస్తే పుణ్యం అని చేస్తాం. వేదం ఏదన్నా చెబితే చెయ్యకపోతే పాపమేమో అని చేస్తాం భయంతో. పురాణాల్లో ఏదన్నా విషయం చెబితే చేస్తే పుణ్యం కదా అని చేస్తాం. కానీ కావ్యంలో ఏదన్నా విషయం చెబితే భయపడి చెయ్యం, ప్రలోభం కోసము చెయ్యం, మనస్సుకు నచ్చి ఇష్టపడి చేస్తాం. అది కవిత్వం యొక్క గొప్పతనం. భగవంతుని యొక్క గొప్పతనాన్ని నీ మనస్సుకు నచ్చేలా చెప్పడం కోసమే కావ్యాలు పుట్టాయి. అందుకే వేదాన్ని ప్రభు సంయుతం అన్నారు, పురాణాన్ని మిత్ర సంయుతం అన్నారు, కావ్యాన్ని కాంతా సంయుతం అన్నారు. ఎంత గొప్పగా చెప్పారో మన వాళ్ళు చూడండి. వేదాన్ని ప్రభు సంయుతం, రాజు ఆజ్ఞాపించినట్టుగా వేదం ఆజ్ఞాపిస్తుంది. వేదం గురించి నువ్వు అనుకూల తర్కమే తప్ప ప్రతికూల తర్కం కుదరదు అని మనుస్మృతికి వ్యాఖ్యానం రాసిన కుల్లోక భట్టు అంటాడు. వేదశాస్త్రాల గురించి అనుకూల తర్కమే తప్ప ప్రతికూల తర్కం కుదరదు, ఎందుకంటే అది రాజాజ్ఞ. రాజాజ్ఞ అమలు జరుగుతుంది అంతే, దాని మీద డిస్కషన్స్ ఉండవు ఇంకా.
అది సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమద దేవపితృగాభ్య కార్యాభ్యాం న ప్రమది దవ్యం భత్సత్యాన్న ప్రమది దవ్యం ధర్మాన్న ప్రమది దవ్యం భూత్యైన ప్రమది దవ్యం అంటే ఖచ్చితంగా ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు, కారణం కూడా చెప్పదు, ఇలా ఉండు అంతే. ఉండకపోతే ఏమవుతుందో నువ్వే చూస్తావు అన్నట్టుగా ఉంటుంది. అది వేదం ప్రభు సంహితం, రాజు ఆజ్ఞాపించినట్టుగా ఉంది. వేదం భగవంతుడి యొక్క నిశ్వాసంగా వచ్చింది. భగవంతుడు ప్రభువు కదా, ఆయనకు ఒకరిని కాకబట్టాల్సిన పని ఏమిటి, ఆజ్ఞాపిస్తాడు, ఇలా ఉండరా అబ్బాయి, లేకపోతే పోతావు నీ ఇష్టం అంటాడు ఆయన. అది రసరమ్యంగా రావాలి. శృంగార వీర కరుణ అద్భుత హాస్య భయానక బీభత్స రౌద్ర శాంతరసాదుల్లో ఏదో ఒక రసరూపంలో రావాలి అంటే స్త్రీ అంశ ఉండాలి. స్త్రీ మనస్సు ఎంత సున్నితమో కావ్యం అంత సున్నితం. అందుకని కావ్యం కాంతా సంయుతం అన్నారు. భార్య ఏ పనైనా భర్త చేత చేయించదలుచుకుంటే ఆజ్ఞాపించదు. మిత్రుల్లాగా కూడా కూర్చుని ఉపదేశాలు కూడా ఎక్కువగా చెయ్యదు. ఊరికే కథలు చెప్పి ఉపదేశాలు చేస్తే చెప్పేవలే సోది అని వెళ్ళిపోతాడు ఆయన బయటికి. మనం ఒకవేళ నరసింహస్వామిని చూడడానికి కాస్త భయంకరంగా ఉండి ఏదైనా ఇబ్బంది ఉంటే పక్కన లక్ష్మీదేవితో చెబితే నేను చూసుకుంటానులే నువ్వు వెళ్ళమని చెబుతుంది ఆవిడ. ఈయన ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడో, ఎప్పుడు కాస్త చెబితే వింటాడో ఆయనకి బాగా తెలుసు. ఎందుకంటే నారసింహవపు శ్రీమాన్ అన్నారు. అంత ఉగ్ర నరసింహస్వామి రూపంలో ఉన్నప్పుడు కూడా ఆవిడ ఎడమ తొడ మీద కూర్చునే ఉంటుంది. లక్ష్మీదేవి ఎక్కడ విడిగా ఉండదు. ఆవిడ నిత్యానపాయిని, ఎప్పుడూ విడిచిపెట్టదు. అందుకని ఆవిడ మాటకి ఆయన అంత విలువిస్తాడు. మనం భక్తులు ఆయన దర్శించుకున్నప్పుడు ఒక్కోసారి ఆయన ఉగ్ర రూపంలో కనపడితే ఏం చెబుతావాడు బాబు ఇలా భయంకరంగా ఉంటే అనుకుంటాం. ఎందుకంటే రామచంద్రమూర్తిలాగా శ్రీకృష్ణస్వామిలాగా ప్రశాంతమైన రూపం కాదు అది, దాని ప్రత్యేకత వేరు. కానీ అటువంటి స్వామి దగ్గర కూడా మనకి భయం అయితే భయపడక్కర్లేదు. పక్కన ఆయన లక్ష్మీదేవితో సహా ఉన్నాడు. అబ్బాయి నేను అలాగే ఉంటాను కానీ ఆవిడ ఆవిడకి చెప్పబోయా అంటాడు ఆయన. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని ఆవిడకి చెబితే ఆవిడ చెప్పేస్తుంది అనుమానం వల్ల. అంచేత అలాగా భార్య చెబితే భర్త వింటాడు. ఎందుకంటే తగిన సమయం చూసుకుని చెబుతారు కాబట్టి. ఆ సమయం సందర్భం చూసుకుని మాట్లాడడంలోనే కార్యాలు సఫలమవ్వడం విఫలమవ్వడం అనేవి ఉంటాయి. అంచేత కావ్యాన్ని కాంతా సంహితం అన్నారు. అటువంటి కావ్యాల్లో ప్రధానమైనటువంటి నృసింహ పురాణంలోకి మనం ప్రవేశిస్తూ ఒక్క మాట ఈ క్షేత్రాన్ని గురించి కూడా నాకు చెప్పాలని అనిపిస్తోంది ప్రత్యేకంగా. ఎందుకంటే ఇది సామాన్యంగా క్షేత్రాలన్నీ భక్తుల తపన కారణంగా భగవంతుడు వెలిస్తే ఏర్పడతాయి, లేదు ఋషుల తపస్సు కారణంగా భగవంతుడు ప్రత్యక్షమైతే ఏర్పడతాయి. ఈ క్షేత్రం ప్రత్యేకంగా యాద ఋషి, యాదుడు అనేటువంటి ఋషి తపస్సు చేయడం వల్ల యాదగిరి గుట్ట ఏర్పడింది. యాదఋషి యొక్క తపస్సే దీనికి ప్రధానమైనటువంటి కారణం. తెలంగాణ భాషలో కూడా యాది అనేది చాలా గొప్ప మాట. యాదిలో పెట్టుకో, యాదిలో ఉన్నావా అంటారు ఖచ్చితంగా. అంటే జ్ఞాపకం పెట్టుకో, జ్ఞాపకం పెట్టుకో అని అర్థం. అందుకని యాది అనేది తెలంగాణ భాషలో చాలా గొప్ప మాట. అలాగే ఇక్కడ ఎప్పుడూ తెలంగాణ ప్రజలే కాదు యావత్ భారతీయులు మర్చిపోలేనటువంటి క్షేత్రం యాదగిరిగుట్ట క్షేత్రం.
పైగా విశేషం ఏమిటంటే ఈ క్షేత్ర నామధేయంలో యాదగిరి అన్న మాట తెలంగాణలో నాలుగో వంతు మగవాళ్ళకి పెట్టుకున్న పేరది. ఏ కులం వాళ్ళైనా ఎవరైనా సరే యాదగిరి అనే పేరు ఉంటుంది ఖచ్చితంగా. ఆడవాళ్లలో కూడా మీరు తెలంగాణలో పని మనుషులను పిలిస్తే సగం మంది పేరు యాదమ్మే, అనుమానం లేదు. సగం మంది పేరు యాదమ్మే. అంతగా స్వామిని తెలంగాణ ప్రజలు వారి జీవితాల్లో లీనం చేసుకున్నారు. ఎప్పుడు భక్తి అంటే అది దూరంగా ఉండి దండం పెట్టడం కాదు, అది అది గౌరవం. అది అంతకంటే గొప్పగా భగవంతుణ్ణి మనలో లీనం చేసుకోవాలి, మన నిత్య జీవితంలో భాగం చేసుకోవాలి మనం. యాదఋషి తపస్సులో ప్రత్యేకత ఏమిటంటే ఆయన ఇక్కడ ఎక్కడ గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడో అక్కడే కూర్చుని తపస్సు చేశాడు. ఎన్ని వేల కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేసినా ఆ మూలమూర్తి యొక్క వైభవానికి కించిత్తు కూడా తేడా రాకుండా చేశారు. కార్యకర్తలకి అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను, శిల్పులకి అందరికీ కూడా. ఎప్పుడు దేవాలయాల ప్రభుత్వానికి కూడా ఎప్పుడు దేవాలయాల పునర్నిర్మాణం ఎలా జరగాలంటే, ఎందుకు జరగాలి పునర్నిర్మాణం? భక్తులు ఎక్కువ మంది వస్తారు, సౌకర్యాలు కావాలి, వసతి గదులు ఉండాలి, వేద పాఠశాల ఉండాలి, సంస్కృత పాఠశాల ఉండాలి, అక్కడ విద్యార్థులు ఉపాధ్యాయులు వారికి మళ్ళీ వసతులు అన్నీ ఉండాలి. లేకపోతే ఒక సంస్కృతిని నిలబెట్టుకోవడానికి దేవాలయం కానీ ఏదో పది మంది వచ్చి దండం పెట్టి వెళ్ళిపోవడానికి కాదు. ఇది హిందూ దేవాలయాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఒక దేవాలయం ఉందంటే అది పల్లెటూళ్ళలో చిన్న ఆలయమైనా పది కుటుంబాలు బతుకుతాయి, అందులో అనుమానం లేదు. పది కుటుంబాలు, పైగా పది కుటుంబాలు పది వృత్తులకు చెందిన కుటుంబాలు, ఒక బ్రాహ్మణ కుటుంబాలు కాదు. బట్టలు ఉతికేవాళ్ళు, అక్కడ ఊడ్చేవాళ్ళు, క్షవరం చేసేవాళ్ళు, స్వామివారికి మొక్కులు సమర్పించడానికి చేసేవాళ్ళు, ప్రసాదాలు తయారు చేసేవాళ్ళు, ఎంతమంది ఎన్ని రకాలు బతుకుతారు ఒక్క పల్లెటూళ్ళలో ఉండే చిన్న దేవాలయం. ఇప్పుడు ఇటువంటి ప్రసిద్ధమైన దేవాలయం ద్వారా కొన్ని వందలు కాదమ్మా, కొన్ని వేల లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి. దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పదో ఆలోచించండి. మన హిందూ దేవాలయంలో దేవుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఒరే నేను వెలిసింది ఎందుకంటే నా కోసం కాదురా, నిన్ను బతికించడానికి. నీకేదో నాలుగు డబ్బులు రావాలా వద్దా, పని చేసుకోవాలా వద్దా, ఇక్కడ చేసుకో. దైవకార్యం చేశారనుకోండి ఆదాయము వస్తుంది, పవిత్రత, మంచి పని చేస్తున్నాం. లక్ష రూపాయలు పది లక్షలు జీతం తీసుకున్న అధికారి అయినా ఏమంటాడు, దైవసేవ చేస్తున్నాం అంటాడు. పది లక్షలు తీసుకున్నామని చెప్పరు, అది దైవసేవే. అది పది రూపాయలు తీసుకున్నవాడు అదే అంటాడు, దైవసేవ అంటాడు. అంటే ఆ అనే అవకాశం మనకి దేవాలయంలో వస్తుంది, కానీ బయట ఏ పని చేసినా రాదు కదా. ఓ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ నడిపించి నెలకి కోటి రూపాయలు జీతం తీసుకుని నేను దైవసేవ అనలేదు, అది సాఫ్ట్వేర్ సేవే. ఇక్కడ మాత్రం పది రూపాయలు తీసుకున్న వాడి దగ్గర నుంచి పది లక్షలు తీసుకున్న వాళ్ళ వరకు ఏమండి ఏం చేస్తున్నారంటే దైవసేవ చేస్తున్నామంట. ఆ అవకాశం ఎక్కడి నుంచి వస్తుందండి? అందున యాదర్శి యొక్క గొప్పతనం ఏమిటంటే, నేను పురాణాల్లో చదివి ఆశ్చర్యపోయినటువంటి మహానుభావుడు ఉండడండి ఋషుల్లో కూడా. ఎందుకంటే ఆయనకి నరసింహస్వామి ప్రత్యక్షం కావడానికి ముందు ఆయన చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తూ ఉంటే హనుమంతుడు ఆయనకి స్వప్నంలో కనిపించి ఊరికే మామూలుగా వరాలతో సంపూర్ణమైన అద్వైత ఆత్మ దర్శనం జరగాలి, అంతవరకు నీ తపస్సు మానకు, నేను నీకు తోడుగా ఉంటాను. స్వామివారు కనిపించి భయపెడతాడు, బతిమాలుతాడు, అయినా మానయకు, ఆయన్ని వదలద్దు అని చెప్పి చెప్పి ఆయనకి తోడుగా ఉన్నాడు. అందుకే ఇక్కడ క్షేత్రపాలకుడు సాక్షాత్ ఆంజనేయ స్వామి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. లక్ష్మణుని ప్రాణాలే కాదు, కొన్ని వేల మంది కపియోధుల ప్రాణాలు సంజీవని పర్వతం ద్వారా కాపాడినటువంటి మహానుభావుడు హనుమంతుడు ఇక్కడ క్షేత్రపాలకుడు. ఆయనకి నమస్కారం చేసి మనం రంగప్రవేశం చేద్దాం. ఏ రకంగా తెచ్చాడు సంజీవి పర్వతాన్ని అంటే, నన్ను సహస్రావధానం చేసినప్పుడు అడిగారు ఒకసారి, హనుమంతుడు సంజీవి పర్వతాన్ని తెచ్చి తెచ్చినటువంటి దృశ్యాన్ని మంచి సమాస ధాటితో వర్ణించండి, ఊరికే తేలిక మాటలు కాదు, నాకు మంచి సవా సమాసాలు కావాలి అని ఒక పెద్ద ఆయన ఎనభై ఏళ్ళ ఆయన అడిగితే మిమ్మల్ని సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తానండి నేనన్నాను. హనుమంతుండతిలోక తేజమునతాన ఆకాశ మార్గంబునన్, హనుమంతుండతిలోనతాన ఆకాశ మార్గంబునన్. కార్యసాధన అంటే అలా ఉండాలి. యువతి యువకులు నేర్చుకోవాలి. తల్లిదండ్రులు ఏదన్నా పని చేసుకురమ్మని ఎవరింటికో పంపించారనుకోండి, అక్కడ వరకు బండి వేసుకుని ఎడతాడు, పక్క వీధి అయినా సరే బండి వేసుకుని ఎడతాడు, దీనికి ఆయిల్ ఖర్చు ఒకటి. అక్కడ వెళ్ళి నుంచుంటాడు. ఇల్లు తాళం వేసి ఉందనుకోండి, వెంటనే వెనక్కి వచ్చేసి మమ్మీ డోర్ లాక్ అంటాడు. తెలుగులో కూడా చెప్పడు సన్నాసి. డోర్ లాక్ అవుతుందని మాకు తెలుసు, నువ్వు కనుక్కోవాలి. హనుమంతుడి నుంచి అదే నేర్చుకోవాలి కార్యసాధన అంటే. అక్కడ తలుపు తాళం వేసి ఉండగానే నువ్వు వెళ్ళిపోకూడదు, నువ్వు వచ్చేయకూడదు. కొంతమంది ఊరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే తెలివిగా వీధి తలుపు తాళం వేస్తారు, దొడ్డిదారి నుంచి పెడతారు. రకరకాల ప్రక్రియలు ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. మనం కనుక్కోవాలి, అక్కడ దిగాలి, పక్కింటి వాళ్ళని అడగాలి, ఏమండి వీళ్ళు ఉన్నారా, ఎక్కడికైనా వెళ్ళారా, లేకపోతే ఒకసారి బయటికి వెళ్ళొచ్చు, ఓ గంటలో రావచ్చు, ఆగచ్చు కదా, వెళ్ళింది పని చేసుకురావడానికి కదా, అంతేగాని ఊరికే లేరు అని చెప్పడానికి వెళ్ళడం ఎందుకండి? అందుకే మనకి తెలుగులో చూడండి, పిల్లలు ఎవరన్నా బయటికి వెడుతున్నా, భర్త బయటికి వెడుతున్నా, ఈ తెలుగునాట స్త్రీ వాడే గొప్ప మాట అండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. నా దృష్టిలో వేదవాక్యంతో సమానమది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. టాటా చీరియో బై బై దరిద్రపు మాటలన్నీ తర్వాత వచ్చే మనకి ఇక్కడ. చీరియో అంటే వాడు ఒళ్ళు చీరుకుపోతాడు, టాటా అంటే మళ్ళీ రాడు వెనక్కి. టాటా చెప్పావుగా నువ్వు, టాటా లారీ అంతే లెక్క. ఆ మాట అనకూడదు, అశుభం అది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. అందులో కూడా యోగ్యత, యుక్తి. వెళ్ళేటప్పుడు క్షేమం ముఖ్యం, వచ్చేటప్పుడు లాభం ముఖ్యం. ముందు వెళ్ళేటప్పుడే లాభం మీద దృష్టి పెట్టి పని అవుతుందో అవదో, ఎన్ని కోట్లు కలిసి వస్తే అనుకుంటూ పెడితే ముందు ప్రాణాలు పోతాయి, దేన్నో గుద్దేస్తాడు కంగారులో. ఆ కంగారు ఉండకూడదు, క్షేమంగా వెళ్ళు. వచ్చేటప్పుడు కూడా క్షేమంగా వస్తే వెళ్ళింది ఎందుకు పని లేక, నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చా, ఏ పని అవలా అయితే వెళ్ళడమే అనవసరం.
లాభంగా రావాలి. క్షేమంతో పాటు లాభంగా, లాభం అంటే డబ్బులు కాదు, పని అవ్వడం. వెళ్ళారు అక్కడ కనుక్కోవాలి, నలుగురిని అడగాలి. ఓ బాకీ వసూలు చేసుకున్నామని పంపించారు, కాస్త హడావుడి చేయాలి. అక్కడ తల్లిదండ్రులు పంపించినప్పుడు కొంచెం హడావుడి చేయాలి. ఏమంటే ఎందుకని మీకు ఆరు నెలలు అయిందండి బాకీ ఇచ్చి ఎలా ఊరుకుంటామండి అని కొంచెం అడగాలి. అంతేకాని వెళ్ళి ఏమండి మా నాన్నగారు బాకీ ఇమ్మన్నారండి, వీలైతే ఇమ్మన్నారండి అంటే వీలు కాదు వెళ్ళిపోమని చెబుతారు. బాకీ వసూలు చేసే చోట అంత అంత మంచితనం పనికిరాదు, అక్కడ మెత్తగా ఉండకూడదు. ఇదే కార్యసాధన. అందుకని హనుమంతుడు ఉదాహరణ ఏమిటంటే అక్కడ వెళ్ళగానే ఆయన సంజీవ పర్వతం కనపడింది. అక్కడ ఏదో ఈయన విశల్యకరణి, సంధానకరణి, ఇలా నాలుగు రకాల వైద్య మొక్కలు చెప్పాడు ఈయన, ఔషధులు అవి పట్టుకురమ్మన్నాడు. అన్నీ కాంతిమంతంగా ఉంటాయన్నాడు. అన్ని కాం నాలుగు కాదు నాలుగు వందలు వెలుగుతున్నాయి ఏకంగా, ఏదో పెళ్లికి సీరియల్ లైట్లు పెట్టినట్టు. ఆయనకు అనుమానం వచ్చింది, ఇందులో ఏది విశల్యకరణో, ఏది సంధానకరణో, ఏది సంతాపకరణో మనకెందుకు గోల. ఆ సుషేనుడు తేల్చుకుంటాడు, ఆయన వానరసేనలో పెద్ద డాక్టర్, ఆయన వైద్యుడు, ఆయన తేల్చుకుంటాడు. అందుకని చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం కాబట్టి అంతకుముందే ఆ పని చేశాడు కాబట్టి మొత్తం కొండ లేపేశాడు ఆయన పైకి. లేపేసి పట్టుకొచ్చి అక్కడ వరకు వచ్చి ఆ కొండ ఎలాగే ఎడం చేత్తో పైకి పట్టుకుని నిలబడి, సుషేణ నువ్వు చెప్పేవేవో నాలుగు పేర్లు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి, నాకు అర్థం కావట్లా, పైకి వచ్చి చూసుకో అన్నాడు. మా మీడియంలో ఇవన్నీ చదువుకోలేదు, ఎందుకు వచ్చిన గొడవ, నువ్వు పైకి వచ్చి చూసుకో. ఆయనే పైకొచ్చి ఆ నాలుగు మొక్కలు తీసుకుని వాటితో వైద్యం చేశాడు, లక్ష్మణుడిని బతికించాడు, వానర సైన్యాన్ని బతికించాడు. అలా ఉండాలి తెలివితేటలంటే. అందుకే ఘన దివ్య ఔషధ పేటిక, అనేక రకాల ఔషధాలకి పేటిక ఆ సంజీవిని పర్వతం. లలిత వృక్షస్త్రీలతా వాటికన్, అనేక రకాల లలితమైనటువంటి వృక్షాలు వృక్షాలన్నీ ఉన్నటువంటి మహారణ్యానికి ఆలవాలం ఆ సంజీవిని పర్వతం. జన నానావిధ రోగవారణ కళాశాస్త్ర ప్రభా వీటికన్, ప్రజలకు వచ్చేటువంటి అనేక రకాల రోగాలన్నీ కేవలం ఆకులు మొక్కలతోటే వాటి రసంతోటే పోగొట్టగలిగిన శక్తి కలిగినటువంటి పెద్ద అంగడి లాంటిది, ఔషధాల అంగడి లాంటిది అటువంటిది సంజీవి పర్వతం. అది రాముని యొక్క ప్రశంసలు పొందే విధంగా తీసుకొచ్చాడు అన్న అటువంటి ఋషికి హనుమంతుడు సాయం చేశాడు. ఆయనకి ఆ యాదర్శి గొప్పతనాన్ని గమనించండి. పరమేశ్వరుడు నరసింహస్వామి రూపంలో ప్రత్యక్షం కాగానే ఆయన తృప్తిపడి ఊరుకోలేదు. నరసింహస్వామి తన ముఖంతో కనబడ్డాడు. కనబడగానే ఆయన అన్నాడు, నాకు సంతృప్తిగా లేదండి, ఇంకాస్త విశ్వరూపం చూపించండి, నాకు పంచముఖి నరసింహస్వామి అంటారు, చూడాలనుంది అన్నాడు. అప్పుడు పంచముఖాలతోనూ కనబడ్డాడు. మనం గర్భగుడిలో ఇప్పటికీ ఆ పంచముఖాలు చూస్తున్నాం. అర్చకులు ప్రత్యేకించి వివరించి చెబుతారు. అందులో లక్ష్మీ నరసింహస్వామి ఒకటి, యోగ నరసింహస్వామి ఒకటి, ఉగ్ర నరసింహస్వామి ఒకటి, జ్వాలా నరసింహస్వామి ఒకటి, గండభేరుండ నరసింహస్వామి ఒకటి. ఆ రకంగా పంచముఖ నారసింహ క్షేత్రంగా వెలుగొందుతున్న క్షేత్రంలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా ఈ క్షేత్రానికి ఋషి ఆరాధన క్షేత్రం అని కూడా ఉంది. భక్తుల ఆరాధన కాదు, ఇక్కడ ఋషి ఆరాధన చేశాడు. అంతేకాదు, ఇది ఎంత విష్ణు క్షేత్రమో అంత శివక్షేత్రం కూడా. పరమశివుడు ఇక్కడ స్వయంభువుగా ఆవిర్భవించాడు. విష్ణుమూర్తి ఉన్న చోట పరమశివుడు కూడా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా, మన భాషలో చెప్పాలంటే క్లోజ్ ఫ్రెండ్స్, బాగా సన్నిహిత మిత్రులు. నాచన సోమన ఉత్తర హరివంశంలో చెబుతాడు కృష్ణుడిని వర్ణిస్తూ ఆయన, నారాయణమూర్తి కృష్ణుడిగా పుట్టాడు కదా, మరి శివుడు కూడా కిందికి రావాలనిపించింది, శివుడే బలరాముడిగా వచ్చాడు అన్నాడు. శివుడు బలరాముడు ఎలా అవుతాడు? కుదరదు. ఎందుకంటే శివుడు బలరాముడు ఎలా అవుతాడు? శివుడు కొన్ని తేడాలు ఉన్నాయి. అంటే అంధకాసురుణ్ణి ఆయన సంహరించాడు. అంధకులు, వృష్ణులు, కుకుర కుకురులు లాంటి వాళ్ళతో ఈయన స్నేహం చేశాడు. మరి అంధకులతో ఈయన స్నేహం చేశాడు బలరాముడు, అంధకుణ్ణి ఆయన సంహరించాడు. బల శివుడు బలరాముడు ఎలా అవుతాడయ్యా? అంతేకాదు, శివుడు మన్మధుణ్ణి శాసించాడు, అదుపులో పెట్టాడు. బలరాముడు మనలో మనమాట అనేక రకాల వశం అయ్యాడు. ఆయనకి సరదా భోగాలు కావాలి. కృష్ణుడు వేరు, బలరాముడు వేరు. బలరాముడికి అనేక సరదా అలవాట్లు కూడా కొన్ని ఉన్నాయి, వాటికి వశం అయ్యాడు. వీటికి వశం కాకుండా ఇంద్రియ నిగ్రహంతో ఉన్నవాడు శివుడు. కొన్ని వశ కొన్నింటికి వశమైన వాడు బలరాముడు. మరి శివుడు బలరాముడు ఎలా అవుతాడంటే కవిగారు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఆయన ఏమన్నాడంటే ఉత్తర హరివంశంలో, నేను చెప్తున్నాను చూడండి, శివుడు బలరాముడు అయ్యాడు, నా మాట నా మాట. ఎందుకంటే కవి కాంతా సమ్మతతయా తిరుగులేదు, నేను నిరూపిస్తా. పాతాళాధిపుడైన శేషుడు ప్రళంబఘ్నుండు నారాయణ ప్రీతిన్ పుట్టిన శంకరుండని జనులు పేర్కొన్నచో అంధకోద్భూత స్నేహము కామపాలతయు తప్పు తప్పుగాకేమి తప్పుగాకేమి విఖ్యాతిన్ పొందడే పాండురాంగ మహిమన్ విఖ్యాతిన్ పొందడే పాండురాంగ మహిమన్ హలాహల ప్రీతితో. ఏ మనిషిలోనైనా చూ మనం చూడాలనుకుంటే ఎంత చెడ్డవాడిలో కూడా కొన్ని మంచి లక్షణాలు కనబడతాయి. ఇది దీన్నే పాజిటివ్ థింకింగ్ అంటారు. వాడు దుర్మార్గుడు, వాడు రాక్షసుడు అనడం కాదు, నువ్వు చూస్తే కొన్ని మంచి లక్షణాలు కనబడతాయి. అది అలవాటు చేసుకోవాలి. ఏదో ఒకటో రెండో దోషాలు భర్తలోనో భార్యలోనో పిల్లల్లోనో బంధువుల్లోనో మిత్రుల్లోనో ఉన్నాయి కదా అని బంధాలు తెంచుకోకూడదు. ఎవరు లోపల లేనివాడెవడు? గుణం చూడడం అలవాటు చేసుకో, అది అలవాటు చేసుకోమని చెబుతున్నాడు నాచన సోమన బలరాముడిని వర్ణిస్తూ. మీరు అంటున్నారు ఏదో అంధకులతో ఈయనకు శత్రుత్వం ఉంది, ఆయనకేమో అంధకాసురుని సంహరించాడు, ఈయన అంధకులతో స్నేహం చేశాడు అంటున్నారు. ఆయన కాముణ్ణి శాసించాడు, ఈయనేమో కాముడికి వశమయ్యాడు కాబట్టి బలరాముడు శివుడు కాదు అంటున్నారు. మీ దృష్టి మీది, నా దృష్టి చూడండి. పాండురంగ మహిమన్ శివుడు తెల్లగా ఉంటాడు, బలరాముడు కూడా తెల్లగానే ఉంటాడు, చూసుకోండి అని చెప్పాడు. కృష్ణుడు నల్లగా ఉంటాడు, బలరాముడు తెల్లగా ఉంటాడు. బలరాముడు ఎప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న వాళ్ళలాగా నల్లబట్టలే ధరిస్తాడు. అందులో నల్లబట్టలు కట్టుకున్నాడు కాబట్టి ఆ తెలుపు మరింత బాగా కనబడుతుంది. అంచేత శివుడు తెల్లగా ఉంటాడు, బలరాముడు తెల్లగా ఉంటాడు. ఇంకో మాట చెప్పాడు, కవి తలుచుకుంటే ఏమైనా చేస్తాడండి.
హాలాహల ప్రీతి ఇద్దరికీ సమానమే అన్నాడు ఆయన. హాలాహల ప్రీతి, హాలాహలం అంటే విషం, శివుడు విషాన్ని సేవించాడు కాబట్టి హాలాహలం ఆయనకి ఇష్టం బాగానే. మరి బలరాముడు విషం తాగలేదే, ఆయన పుచ్చుకున్న వేరే ఉన్నాయి. అందుకని హాలాహల ప్రీతి శివుడికి ఉంటుందండి విషం. బలరాముడు విషం తాగల విషం తాగలేదు కదా అంటే నాచన సోమన కవి కవి కత్తికి రెండు వైపులా పోదునండి. ఆ పదాన్ని విడగొట్టండి. హాలాప్రీతి వేరు, హలప్రీతి వేరు. బలరాముడు ఎప్పుడు నాగలి ధరిస్తాడు, అందుకని హల